చూడు చెంబా, నువ్వు రణ్వీర్ ఇంటికి వెళ్ళి నా కోసం మంత్ర పూజ చెయ్యి అని మనోహరి ఇంకా ఏదేదో చెప్తుంది. ఆ ప్లాన్ ప్రకారమే చెంబా రణ్వీర్ ఇంటికి వెళ్ళి మంత్ర పూజ కోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకొని మంత్ర పూజని మొదలుపెట్టి ఉంటుంది. అప్పుడు బాగి మాత్రమే గదిలో నిద్రపోతూ ఉంటుంది. చెంబా రణ్వీర్ ఇంటికి వెళ్ళింది. ఈ పాటికి మంత్రపూజ మొదలు పెట్టి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బాగీని గమనించుకోవాలి కదా అని మనోహరి మెల్లగా చప్పుడు చేయకుండా బాగి గది దగ్గరికి వచ్చి తలుపు చాటును నిలబడి బాగీని గమనిస్తూ ఉంటుంది. ఇక్కడ చెంబా అయితే రకరకాల మంత్రాలు చదువుతూ మంత్రపూజ చేస్తూ ఉండటంతో రణ్వీర్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయితే చెంబా పూజ చేస్తూ ఏదో వాసన పసిగడుతూ ఉంటుంది. అలా చెంబా ఇక్కడ పూజ చేస్తూ ఉంటే నిద్రపోతున్న బాగీకి తీవ్రమైన కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. కడుపులో ఉన్న బేబీ విలవిల్లాడిపోతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అలా బాగీకి తీవ్రమైన కడుపు నొప్పి వస్తూ ఉండటంతో నిద్రలోనే బాగి ఆ బాధని అనుభవిస్తూ ఉంటుంది. ఇక ఉన్నట్లుండి ఆ నొప్పి ఎక్కువైపోవటంతో బాగి కేకలు పెడుతూ ఉన్న పలంగా లేచి కూర్చుంటుంది. ఇదంతా చూస్తున్న మనోహరి మాత్రం ఎస్, నేను అనుకున్నదే జరుగుతోంది అని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ చెంబా పూజ మరింత ఎక్కువైపోవటంతో బాగి ఇంకా విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చెంబా చేసే ఆ మంత్ర పూజతో బాగీకి ఏమైనా అవుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.